హాయ్ హలో అండి, welcome to my channel Kalyani's little world. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చి మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూసే ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. కావలసినవి చిన్న మామిడికాయ, ఒక కొబ్బరి చిప్ప, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ముందుగానే కట్ చేసుకుని ఒక బాణీలో వేసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని అందులోకి ఒక గరిట ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఒక హాఫ్ స్పూన్ మెంతులు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసి మంచిగా సిమ్లో పెట్టుకుని వేయించుకుందామండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మంచిగా పచ్చిమిర్చి మొత్తం వేగిపోవాలి. ఈ లోపుగా కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పడుతున్నాను. తురుముకోవడానికి కొంచెం లేట్ పడుతుందని చూడండి, కొబ్బరి తురిమి పక్కకు పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వేగుతున్నాయండి. కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసి మంచిగా వేయించుకోవాలి. తర్వాత మామిడికాయ కూడా తురుము పెట్టుకుంటాను చూడండి. గీట్ చేసి పెట్టుకున్నానండి మామిడికాయను కూడా, రెండు కలిపి పక్కకు ఉంచుకుంటున్నాను. ఈలోపు పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను కదండి, అది కూడా చల్లారింది. మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి కొబ్బరిలో వేసాను. ఈలోపు అదే బాణీలో కొంచెం ఆయిల్ పోసుకుని వెల్లుల్లి, మెంతులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి మంచిగా వేయించుకుంటున్నానండి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి ఇంకొక నిమిషం వేయించుకుని కరివేపాకు వేసానండి. స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే కలిపి పెట్టుకున్నాను కదండి పచ్చిమిర్చి, కొబ్బరి, మామిడికాయ, వాటిలోకి ఈ పోపు కూడా వేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి ready. Thank you for watching.